పాడు గ్రామం ఆవుల మల్లయ్య, కంచెర్ల బక్కయ్య కాళ్ళు నరికేశారండి. దుర్గి మండలం ఆత్మకూరు గ్రామం యలమంద రాజా దాడి, అతని మీద దాడి చేశారు. మాచర్ల మండలం పసుపు వేముల గ్రామం దోసపాటి వెంకటనారాయణ తప్పుడు కేసులు, అతని మీద తప్పుడు కేసులు పెట్టి వేధింపులు చేశారు. దుర్గి మండలం తెర్ల గ్రామం అనికిపల్లి ఎలీషాబాబు అతని మీద దాడి చేశారు. మాచర్ల మండలం విజయపూరి సౌత్ దుర్గా ప్రసాద్ అతన్ని తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేశారు. వెల్దుర్తి మండలం గండ్లపాడు గ్రామం వేముల వెంకటేశ్వర్లు అతనిపై దాడి చేశారు. మాచవరం మండలం మోర్జపాడు గ్రామం కురివేపు నరసింహారావు అతని ఆస్తి ధ్వంసం చేయడం కాకుండా వేధింపులకు గురి చేశారు. వెలువర్తి మండలం గొట్టిపాల గ్రామం రాజబోయిన దుర్గయ్య, పెరుమాళ్ళ మల్లికార్జున ఇతని మీద దాడి చేశారు. మాచవరం మండలం Pinnelli గ్రామం చింతపల్లి అస్నేన్ TDP కి ఓటు వేశాడని అతని మీద వేధింపులకు గురి చేశారు. దుర్గి మండలం జంగమేశ్వరపాడు గుమ్మ వెంకటేశ్వర్లు ఆంజనేయులు TDP కి ఓటేశారని వేధింపులు చేశారు. ఎంతమంది మీద? 10 మంది మీద. ఇది కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద ఎవరి మీద దాడులు చేశారు, ఏ రకంగా నష్టపెట్టారంటే మొత్తం ఎంతమందిని అంటే 51 మంది మీద వేధింపులకు గురి చేసి నానా రకాలుగా చిత్రహింసలు పెట్టారు. ఇక వాళ్ళందరి పేర్లు చెప్పాలంటే 51 మంది పేర్లు చెప్పాలి, అది కష్టం, అది ఎందుకు అవసరం లేదు, ఫిగర్ చెప్పా. దీని మీద సాక్షి టీవీ ఏం చెప్పుద్దని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. సాక్షి పేపర్లు మీరు వేయగలరా? ఈ 15-20 సంవత్సరాల నుంచి ఆ మాచర్ల నియోజకవర్గం స్వేచ్ఛకి స్వాతంత్రానికి కోల్పోయి ప్రాణాలు చేతిలో పట్టుకుని బతికేటువంటి పరిస్థితి. 100 మంది ముస్లిం కుటుంబాలు 2019 సంవత్సరంలో వాళ్ళు తెలుగుదేశంకి ఓటేశారని వాళ్ళ మీద వేధింపులకు గురి చేస్తే అక్కడి నుంచి ఇల్లు పిల్లా జల్లా తీసుకొని వాళ్ళు గుంటూరు రకరకాల పట్టణాలకి వెళ్ళిపోయారు. ఇంతవరకు తిరిగి వాళ్ళు వాళ్ళే కాదు, ఆ మాచర్ల నియోజకవర్గంలో అనేక మంది ఓసీలు కూడా వెళ్ళిపోయారు. ఓసీలు ఎంతమంది?
28 మంది ఓసీల మీద కూడా దాడి చేశారండి వీళ్ళు, వేధింపులకు గురి చేశారండి. ఈ రకంగా నువ్వు జగన్మోహన్ రెడ్డి నీ మంచివాడు మంచోడు అని నువ్వు కితాబిచ్చినటువంటి Pinnelli Ramakrishna Reddy ఈ రకమైనటువంటి దాడులు చేస్తే నువ్వు వాళ్ళకి అతనికి ఓటేయమని చెప్పి వీళ్ళు అడుగుతావా? ఇప్పుడు అతను ఎక్కడున్నాడో తెలియదు, పారిపోయాడు, పిల్లిలాగా పారిపోయాడు, Pinnelli పిల్లి పారిపోయింది. నువ్వు నిజంగా నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యే, నువ్వు ఈవీఎం పగలగొట్టావు, అది కేసు బయటికి రాదనుకున్నావు. దేవుడు ప్రకృతి అనేది ఒకటి ఉంది. నీ దౌర్జన్యాలకి చెక్ పెడతానికి అది ఎలా వచ్చిందో బయటికి, మొత్తం మీద అది సిట్టు దర్యాప్తులో వచ్చిందా ఎలాగొచ్చిందో బాహ్య ప్రపంచానికి నీ విశ్వరూపం తెలిసిపోయింది. ఇక నీకు శిక్ష తప్పదు. జూలకంటి బ్రహ్మారెడ్డి మా పార్టీ నాయకుడు బాధ్యతలు తీసుకుని వస్తే మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎందుకు? ఈ కుటుంబ దౌర్జన్యాలు, దోపిడీ, అవినీతి, ప్రకృతి సంపదలు, గనులు మొత్తం దోచేసుకుంటున్నారు, మళ్ళీ బానిస కింద చేశారు. ఎవరో ఒక నాయకుడు నేనున్నాను అని చెప్పి వచ్చేందుకు ప్రజలు బ్రహ్మరథం పడితే వాళ్ళ మీద రాచబోలు బాబు, రవీంద్ర, శివరాజుపై వైసీపీ నాయకులు గొడ్డలతో దాడికి దిగారండి, ఆ మీటింగ్ సక్సెస్ చేశారని. రెంటచింతలకు చెందిన TDP నేత సర్వారెడ్డిని డిఎస్పీ కార్యాలయం సమీపంలోనే దాడికి దిగబడ్డారు. కాబట్టి ఈ రకంగా దాడులు చేసినటువంటి వాళ్ళని ఏ శిక్షలు విధించాలి? ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఆయువు పట్టు లాంటిది, ఊపిరి లాంటిది. నువ్వు దాన్నే విధ్వంసం చేస్తే నీకు ఎన్ని సంవత్సరాలు ఓటు లేకుండా శిక్షించాలి ఈసీ చెప్పాల. నీకు అసలు ఓటు ఇవ్వకూడదు. నీకు కానీ నీ తమ్ముళ్ళకి కానీ నీ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహిష్కరిస్తే, ఓటు నుండి తీసేస్తే, ఓటు హక్కు తీసేస్తే మిగతా చోట్ల కూడా ఒక భయం అంటూ వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, మనకేం ప్రాబ్లం లేదని చెప్పి పోలీసులు ఇతనికి వంత పాడారు. కేసు నమోదులో కూడా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఈవీఎంలు ధ్వంసం చేశారని చెప్పి కేసు రాశారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎఫ్ఐఆర్ మార్చి ఇతను A1 కింద పెట్టారు. TDP ఏజెంట్ మంజుల మీద ఎలాగ దాడి చేశారో చూశారు, ముఖం మీద గొడ్డలతో. ఆ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. 10 మంది దాడి చేసింది, ఓ మహిళను కూడా చూడకుండా. కర్రలు రాళ్ళు తీసుకుని కారంపూడిలో బీతాహం సృష్టించారు. ఎమ్మెల్యే తమ్ముడే ఓ పెద్ద రాడ్డు తీసుకొని ఊరంతా తిరిగాడు. అక్కడ ఏజెంట్లుగా కూర్చున్నటువంటి తెలుగుదేశం ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వాళ్ళని ఇళ్లలో వాళ్ళ భార్యా పిల్లల్ని వేధిస్తూ, నువ్వు గనక బయటికి రాకపోతే ఇలాగ ఇలా హింసిస్తామని చెప్పి వీడియో తీసి చూపించి వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి బయటికి తీసుకొచ్చి రిగ్గింగ్ చేసుకున్నారు. కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి ఏం చెప్తాడని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. లండన్ నుంచి కూడా మాట్లాడొచ్చు. ఇవాళ సాంకేతిక పరిజ్ఞానం బాగా ఉంది, సాంకేతికమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ నుండి దీన్ని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడా, లేకపోతే సమర్థించి మాట్లాడతాడా, లేదా అక్కడ ఉండి ఇంకా కథ నడుపుతాడా? మాకు అనుమానం ఉంది ఏంటంటే, ఇవాళ ఆర్ఓలు చాలామంది కౌంటింగ్కి వెళ్ళం బాబు, మేము మమ్మల్ని ఇప్పటికే భయపెడుతున్నారు, కౌంటింగ్కి వెళ్తే చంపేస్తామంటున్నారు, ఒకవేళ వెళ్ళినా సరే పడిన ఓట్లు వైసీపీకి వచ్చినాయి చెప్పి రాయండి అని చెప్పి మా మీద ఒత్తిడి చేస్తున్నారు, మాకు మెడికల్ లీవ్ ఇవ్వండి అని చెప్పేసి వేడుకుంటున్నారు. అంటే ఎంత భయానకమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా రేపు కౌంటింగ్ ప్రక్రియలో జవహర్ రెడ్డి గారు ఉంటే కౌంటింగ్ ప్రక్రియ కూడా సరిగ్గా జరుగుద్దో లేదో అనేటువంటి అనుమానం మా తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలకు ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికైనా సరే ఈ 10 రోజులకు ముందు జవహర్ రెడ్డిని తొలగించడం మంచిది, అది ప్రజాస్వామ్యానికి మంచిది, కేంద్ర ఎన్నికల సంఘం ఆ పని చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి దౌర్జన్యాలు చేశారంట. ఎన్నికల సంఘం తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కైపోయిందంట, రిగ్గింగ్ చేసుకున్నారంట. అంబటి రాంబాబు హైకోర్టుకు వెళ్తాడు.
ఈ రాష్ట్రంలో దౌర్జన్యాలకి మారుపేరు వైసీపీ, దారుణాలకి మారుపేరు వైసీపీ. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి కాల్చుకుంటావో పూడ్చుకుంటావో అని చెప్పి వెళ్ళినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని ఎమ్మటేసుకుని తిరుగుతున్నవాడు ముఖ్యమంత్రి, అతను చాలా మంచోడు. అలాగా ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలనకి అంతం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఓటేశారు. 4వ తారీఖు నాడు రిజల్ట్స్ తెలుస్తుంది. కానీ 4వ తారీఖు నాడు కౌంటింగే చాలా సవాలుగా మారింది. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం జవహర్ రెడ్డిని తక్షణం ఆ పదవి నుండి తొలగించాలా. మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాటిని పునరుద్ధరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నా.